హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచి అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. మా చిన్న బాబు చూసారు కదండి, ఏదైనా ఫుడ్ ఐటెం కనిపిస్తే చాలు లాగేస్తున్నాడు. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే తినేస్తున్నానండి. అసలు చాలా ఆకలిగా అనిపిస్తుంది ఈ మధ్య, ఎందుకో ఏంటో మార్నింగ్ లేవగానే ఇంకా ఇడ్లీ అయితే తినేసాము. ఏం చేస్తున్నావు నువ్వు?
ఋషిబాబు కోసం పొమోగ్రానేట్ ఒలుస్తున్నా.
అమ్మో చూసారా అండి, నా కోసం అయితే ఒక్క రోజు కూడా ఒక్కటి కూడా చేసి పెట్టడండి. ఇంకా పిల్లలు పుట్టాకైతే మా ఆయన అయితే మారిపోయాడండి. చూడండి, బాబు కోసం అయితే చేస్తున్నాడు కానీ నా కోసం అయితే చేయట్లేదు. నా కోసం కూడా కట్ చేయొచ్చు కదా.
నువ్వు కట్ చేసుకో, పర్లేదు, నీకు వచ్చు కదా.
ఇలా ఉంటుందండి. మా ఆయన అయితే మారిపోయారండి, మారిపోయాడు. ఇంక ఇక్కడైతే మా పెద్ద బాబు అయితే ఆడుకుంటున్నాడండి చిన్న బాబుతోని. మా చిన్న బాబు చూడండి వాళ్ళ అత్తనే చూస్తూ ఉన్నాడు అసలు. ఇంకా ఏమైనా అంటే అంటే మనం మాట్లాడిస్తూ ఉన్నాం అనుకోండి నవ్వుతూనే ఉంటాడు. చూసారు కదా, అసలు భలే హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. మరి ఋషిబాబు బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అని సతాయించేస్తున్నాడండి. అందుకే ఇంకా చిన్న షాపింగ్ ఉందనేసి బయటకైతే వెళ్తున్నాము మాల్కి. అసలు నాకు నిద్రే ఉండట్లేదండి ఈ మధ్య టూ త్రీ డేస్ నుండి ఫుల్ డార్క్ సర్కిల్స్ వచ్చేసాయి. ఇంక ఇక్కడ మా ఋషిబాబు అదిగో చెప్పాను కదా వెయిట్ చేస్తూ ఉన్నాడనేసి ఇంకా పిల్లల్ని తీసుకొనేసి అయితే అరౌండ్ టెన్ ఆ టైంకి అయితే మాల్కి వెళ్ళిపోయామండి. అమ్మో బాబోయ్, అసలు ఎండ ఎంత ఉందంటే మా పిల్లలైతే అసలు నీరసం అయిపోయారండి. అంటే బెంగళూరులో కంపేర్ చేస్తే ఇక్కడైతే చాలా ఎక్కువ ఉందండి. అరౌండ్ టెన్నే అవుతుంది కానీ చూసారు కదా ఎండ అయితే ఎంత ఎక్కువగా ఉందో. అసలు తాగిన నీళ్ళు తాగినట్టే తాగేసామండి మేమైతే. ఇంకా మా ఋషిబాబు కూడా అదే అంటున్నాడు, అమ్మో వేడిగా ఉంది. క్యాబ్ యాక్చువల్గా క్యాబ్ బుక్ చేసుకోవాల్సింది, మేమైతే ఆటోలో వెళ్ళిపోయాము. అంటే క్యాబులు త్వరగా రావట్లేదండి, అందుకే ఇంకా ఆటో చేసేసుకున్నాం. కానీ అసలు ఎండ అయితే ఎక్కువగా తెలుస్తుందండి. మీరు ఎవరైనా ఓన్లీ పనులు ఉంటేనే బయటికి వెళ్ళండి, నార్మల్ ప్రెగ్నెంట్ వాళ్ళు ఇట్లా చిన్న బేబీతోనైతే. ఇంకా మేమైతే లైఫ్ స్టైల్కి వచ్చామండి. మా హస్బెండ్ ఏదో షాపింగ్ చేస్తా అన్నారు, సో అందుకే ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే లైఫ్ స్టైల్కి వచ్చాము. చాలా డేస్ అయిపోయిందండి హైదరాబాద్లో షాపింగ్ చేసేసి అయితే. హైదరాబాద్కి రావడమే తగ్గిపోయింది, ఇంకా దానిలో హైదరాబాద్లో షాపింగ్ అయితే. కానీ మాకైతే బెంగళూరులో షాపింగ్ కంటే హైదరాబాద్ షాపింగ్ అయితే చాలా నచ్చుద్దండి. ఎందుకంటే మనకు కావాల్సినవన్నీ కనిపిస్తూ ఉంటాయి ఇక్కడైతే. నాకైతే పెద్దగా అక్కడ అంటే బెంగళూరులో షాపింగ్ చేసేదైతే ఏమీ ఉండదు. నేనైతే నార్మల్గా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకుంటాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఆ ఫోనిక్స్ మాల్ ఏవైనా మాల్కి వెళ్తేనే తీసుకుంటూ ఉంటారు. అమ్మో మా ఆయనతో షాపింగ్ అయితే మామూలుగా ఉండదండి, చూస్తానే ఉంటారు చూస్తానే ఉంటాడు, అంత త్వరగా సెలెక్ట్ చేసుకోరు.
ఎంత అంటే ఎంత సేపు తిరుగుతూ ఉంటారో. మీ హస్బెండ్లు ఇలానే చేస్తారా? ఒకసారి కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మేము ట్రయల్ రూమ్ ముందర కూర్చున్నాము, నేను మా పెద్ద బాబు, సో మా చిన్నోడు. ఇంకా మా హస్బెండ్ ట్రయల్స్ వేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే విసిగిపోయానండి ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేయడం. ఇంకా ఫాస్ట్ అని చెప్తే మా హస్బెండ్ తీసుకుందో ఓ షార్ట్, రెండు షార్ట్, ఓ టీ షర్ట్ అండి. దానికే రెండు గంటల టైం పట్టింది. ఇంకా మా రిష్ బాబు ఏమో టాయ్స్ కావాలని ఏడుపండి. ఇంక ఇంటికి వచ్చేసాక కూడా ఏడుస్తూ ఉన్నాడు. లైఫ్ ఇంకా ఇంటికి వచ్చి అంటే లైఫ్ స్టైల్ అయితే ఏమీ టాయ్స్ ఏం లేవండి. సో ఇంటికి వచ్చాక మళ్ళీ మా హస్బెండ్ తీసుకెళ్లారు. ఇదిగో చూసారు కదా, ఈ కార్ కొనుక్కొచ్చుకున్నాడండి మళ్ళీ వెళ్ళి. అసలు ఎన్ని కార్లున్నా తగ్గవే అండి. అంటే మా ఋషిబాబుకి అయితే సరిపోవండి కార్లు, ఎంత కార్ పిచ్చో. ఇంకా ఇంకా టాయ్ కొనుక్కొని వచ్చాడు. అది అసలు ఎటూ లేదండి. అంటే నార్మల్గా దాన్ని ఏమంటారు, డ్యూరబిలిటీ కూడా లేదు. అది తేగానే ఆ టైర్ కూడా ఊడిపోయింది. రెండు వందల రూపాయలు అయితే వేస్ట్ అయిపోయాయండి. కానీ చెప్తే వింటాడా మా వాడు? అసలు వినడు, ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. ఇక వాడు ఏడుపు ఆపడానికైనా తీసుకున్నాము. ఇంకా నాకైతే ఆకలేస్తుందంటే ఇవైతే తింటున్నామండి. బాగున్నాయి చెగోడీలు అయితే. ఇంకా మా చిన్నోడు ఫుల్గా నిద్రపోయాడండి. పాపం బయటికి షాపింగ్కి వెళ్తే అలసిపోయాడు మా వాడైతే. ఇంక ఇక్కడైతే డిన్ లంచ్ చేస్తున్నాము. అసలు నాకైతే ప్రాణం దడదడ ఆడిపోతుందండి. అంటే ట్వెల్వ్ థర్టీ అవుతుంది, బట్ ఎందుకంత ఆకలేసేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా నేను మా హస్బెండ్కి చెప్తూ ఉన్నాను, అమ్మో నా షుగర్ లెవెల్స్ ఏమైనా పెరిగిపోయాయా, నాకు ఎందుకు ఇంత ఆకలేస్తుంది అనేసి. బట్ ఇక్కడ వేడిగా ఉంటుంది కదా, సో అందుకేనేమో కొంచెం ఎక్కువగా అంటే టైంకే మార్నింగ్ ఎయిట్కే ఆకలేస్తుంది, మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అలా ఫాస్ట్గా ఆకలేసేస్తుంది. భవానీకి అదే చెప్తూ ఉన్నాను, నాకే వేస్తుందా నీకు కూడా ఆకలేస్తుంది అంటే నేనైతే తినేసే వంట చేశాను వదినా అని అయితే చెప్తూ ఉంది. అసలు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా నేను ఋషిబాబుకి కూడా తినిపించలేదు, మా హస్బెండ్ తినిపించమని చెప్పేశాను. ఇంకా నేనైతే ఫుల్గా తినేసానండి. అమ్మో బాబోయ్ ఇంత ఆకలి అసలు చూసుకోవాలి. మేబీ అంటే ఇక్కడికి వచ్చాక కూడా కొంచెం ఎక్కువగానే తింటున్నానండి. సో మరి నా షుగర్ లెవెల్స్ ఏమైనా పెరుగుతున్నాయా, ఎందుకు ఇంత ఆకలేస్తుందని అయితే ఇంకా ఫుల్ బాడీ చెకప్ చేయించుకుంటాను బెంగళూరుకి వెళ్ళాకైతే. ఇక్కడ చూడండి మా ఋషిబాబు ప్లేట్లో కలిపేసి ఇచ్చామా, ఎంత బాగా తినేస్తున్నాడో. సో కొద్దిసేపు తింటాడండి, అంటే హాఫ్ రైస్ తింటాడు. సో మళ్ళీ మనం ఇంకా సగం తిన్నాక అయితే తినిపియాలి. బాబు అసలు ఫుడ్ విషయంలో అయితే పేచీ పెట్టాడండి. మ్యాక్సిమం ఏ కర్రీ చేసినా ఎలా ఉన్నా తినేస్తాడండి. కారం ఉండొద్దు అంతే, కారం లేకపోతే ఇంకేది పెట్టినా తినేస్తాడు. సో ఇక్కడైతే ఇంకా కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము మేమైతే. ఇక్కడ చూడండి మీరు. హాయ్ అండి, చూసారు కదా ఎన్ని గిన్నెలు ఉండిపోయాయో మార్నింగ్ నుండి.
బొబ్బులు
అసలు
బొబ్బులు నేను జడ కూడా వేసుకోలేదు పొద్దున్న నుంచి.
ఇంకా అసలు ఏం చేస్తానన్నా వద్దు వద్దు అని అంటదండి మా భవానీ అయితే. ఇంకా పని చేస్తానే ఉంటది రోజంతా. అందుకే అండి ఎంత తిన్నా కూడా అంత స్లిమ్గా
సిమ్మ లావు అయిపోతుంటే నేను
ఇంత ఇంత పని ఉంటుందండి. అమ్మో నేనైతే ఇంత పని చేయలేనులేండి. అత్తమ్మ అయినా భవానీ అయినా బాగా అంటే చక్కా చక్క గిన్నెలన్నీ అప్పటి అప్పుడే కడిగి, అత్తమ్మ కూడా అంతే కదా.
కడగాలి మరి, కడగలేదు ఈరోజు.
ఆహా నార్మల్గా అత్తమ్మ కూడా.
ఆ, అమ్మ కూడా కడిగి, అమ్మ సింక్లోనే కడుక్కుంటుంది నాకేంటంటే ఎడిటింగ్ అవ్వలేదు పొద్దున్నుంచి అని ఆ పనిలో కూర్చుంటే ఇంక లేట్ అయిపోయింది.
ఆ! హ్మ్. చూసారండి, సూపర్ ఉమెన్.
బాబోయ్.
<laughs> హ్మ్. అయ్యో! అందరూ అంటారేమో భవాని హెల్ప్ చేయొచ్చు కదా అనేసి.
అలా మేము మీ ఇంటికి వస్తే నేను చేస్తాను చెప్పు.
హ్మ్.
ఎవరింటికి వెళ్ళినా నేను చేయను.
హ్మ్. ఆ! అంతే, నేను నా ఇంట్లో కూడా ఇంత చెయ్యనులే భవాని.
అసలు అలాగే.
<laughs> ఏదైనా వంట చేస్తానేమో కానీ ఇన్ని గిన్నెలు చూసారు కదా, ఇంకా మొత్తం అన్ని సింక్లోనే ఉన్నాయిలేండి గిన్నెలన్నీ.
అవును, గిన్నెలన్నీ అందులో ఉన్నాయి.
హ్మ్.
పొద్దున్న టిఫిన్ నుంచి తోమలేదు కదా,
ఆ! అవునవును. అసలు ఇద్దరం కలిసి వీడియోలు చేద్దాము అనుకున్నాము.
నాకు పనే సరిపోయింది.
తనకేమో ప ఇగో చూసారు కదా, తనకేమో పనే సరిపోయింది. నాకేమో బయటికి వెళ్ళడము, రాక రాక అంటే ఎక్కువగా రాము కదా, సో వచ్చినప్పుడే ఇంక అన్ని తిరగడమే సరిపోయిందండి.
ఇంకా అయిపోతాయిలే.
తనకేమో ఇంట్లో వండడము, కడగడము, పెట్టడము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నరసాపురం వెళ్ళినప్పుడు అయితే కుదురుతుందండి కొంచెం. పాపం అత్తమ్మ అయితే ఇంక అత్తమ్మే చేసుకుంటూ.
అప్పుడు మా అమ్మకి పని ఎక్కువ ఉంటది.
హ్మ్.
అక్కడికి వెళ్తే నాకు బద్దకం వచ్చేస్తుంది.
హ్మ్. అత్తమ్మ ఇంకా మే మమ్మల్నైనా చెయ్యనియరుగా నార్మల్గా.
చేయదు.
హ్మ్. అత్తమ్మే చేసుకుంటూ ఉంటారండి పనంతా పాపం. ఇదిగో చూసారు కదా. పాపం మా భవానీయే పని అంతా చేసుకుందండి. ఇంక ఇక్కడైతే ఏదో ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం అయితే ట్రై చేస్తున్నాము. మీరు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో చూడండి, నిన్న ఒక రీల్ పెట్టింది, నేను నీ అత్తని అనేసి. అదొక మూవీ డైలాగ్ ఉంటుంది, అదైతే పెట్టేసిందండి. ఇక్కడ పిల్లలు కూడా ఇంకా భవానీ ఏమో పాపం రీల్స్ కష్టాలండి. ఇది కెమెరా అంటే మీరు కెమెరాకి ఫ్రంట్ సైడే చూస్తారు కదా, ఇదైతే బ్యాక్ సైడ్ అండి. ఈ పిల్లలు అల్లరి, మా చిన్నోడేమో అస్సలు కోఆపరేట్ చేయలేదు అసలు. ఇంకా ఇలా అయితే అయిపోయిందండి. ఇంకా మా డాడీ వచ్చారు నన్ను తీసుకెళ్ళడానికైతే. చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనేసి. మాదైతే కరీంనగర్ అండి. సో డాడీ అయితే ఇంకా కరీంనగర్ నుంచి వచ్చారు తీసుకెళ్ళడానికి. అంటే మరీ ఎండ ఎక్కువగా ఉంది కదండి, డాడీకి అయితే కారు ఉంది, సో కారులో తీసుకొస్తాను అనేసి అయితే వచ్చారు. ఒక అరౌండ్ ఎన్ని కిలో ఒక త్రీ అవర్స్ జర్నీ అయితే పడుతుందండి కరీంనగర్ నుంచి హైదరాబాద్కి. ఇంకా నేను వెళ్ళేటప్పుడైతే భవానీ ఇక్కడ పెడుతుంది. నేను వద్దని చెప్పాను, అంటే బాబుకు బట్టలు తీసుకోమని స్వీట్ జాకెట్ పీస్ అయితే పెట్టిందండి. వద్దని చెప్పాను కానీ ఇంకా తీసుకోవద్దు అనేసి అయితే చెప్పింది. ఇంకా అనేసి అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా పాపం షాను అయితే మా చిన్నోడిని అసలు చూసి చాలా మిస్ అయిపోతుంది. ఇంక మా చిన్నోడి దగ్గరే ఉంటుంది, అంటే చిన్నగా కనిపిస్తున్నాడు కదా. ఇంకా వాళ్ళైతే బాగా ఆడుకున్నారు. మా రిషిబాబు కూడా బాగా ఎంజాయ్ చేశాడండి షానుతోనే. అంటే షాను మనుల కంటే ఎక్కువగా షాను అంటేనే ఇష్టపడతాడండి, ఎందుకంటే షాను అయితే పెద్దది కదా, ఆడిపిస్తూ ఉంటుంది. సో ఇక మా రిషిబాబు చూడండి, మా డాడీ రాగానే తాత అనేసి ఇంకా దూరేశాడు మా డాడీ దగ్గరికి. ఇంకా మేమైతే ఇంకా డాడీ కార్ తీసుకొచ్చారా, ఈజీ అయిపోయిందండి ట్రావెల్ కూడా. ఎందుకంటే బస్సులో అయితే నార్మల్గా ఎక్కువ వేడి తగిలేస్తుంది కదా, ఏడుస్తూ ఉంటారు. సో కార్లో అయితే ఏసీ ఉందండి. ఇంకా పిల్లలు ఇద్దరు హ్యాపీగా పడుకుండిపోయారు. అసలు చాలా డేస్, టూ ఇయర్స్ అయిపోయిందండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి. చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అంటే మా కరీంనగర్ ఈ టూ ఇయర్స్లో చాలా మారిపోయి ఉండి ఉంటుంది. నేను వెళ్ళింది ఎప్పుడో అండి బెంగళూరు కంటే, నేను బెంగళూరుకి వచ్చినాక ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే మధ్యలో టూ త్రీ టైమ్స్ వెళ్ళాను, కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. అమ్మ వాళ్ళే వస్తూ ఉంటారండి నా దగ్గరికి. ఇంకా డాడీకి అంటే డాడీ అయితే చిన్న బాబునైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడడము. సో చిన్న బాబు అప్పుడు డెలివరీ అప్పుడు కూడా రాలేదు. ఎందుకంటే మీకు రీజన్ అయితే ముందు ముందు చూపిస్తాను, ఇంత సడన్గా నేను ఎందుకు వెళ్తున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి అనేది కూడా కమింగ్ వ్లాగ్స్లో అయితే చెప్తానండి. దానికి తోడు అమ్మ వాళ్ళతోని మా అక్క వాళ్ళ బాబు ఉంటాడండి. సో ఆ బాబుని స్కూల్కి పంపించడం అవన్నీ చేస్తారు ఇంకా డాడీ. పాపం అండి, అంత దూరం నుంచి వచ్చారు. అసలు తల్లిదండ్రుల ప్రేమ రియల్గా అండి ప్యూర్గా ఉంటుంది. మనల్ని ఎవ్వరు ఇంత ఎక్కువ లవ్ చేయరేమో. సో అమ్మ వాళ్ళైతే అంత బాగా ఉంటుంది కదా. సో ఇక్కడికి వచ్చేసాము. ఇంకా మా మమ్మీ రాగానే నన్ను కాదు ఇంకా చిన్న బాబుని తీసుకొని అయితే ఇంట్లోకి వెళ్ళిపోతుందండి. సో ఇంకా పిల్లోడే ఇంకా వాళ్ళకైతే అంటే చాలా డేస్ తర్వాత చూసారు కదా. నేను చెప్పాను కదండి, ఇదిగోండి మా అక్క వాళ్ళ బాబు హరి. అసలు వాడిని అయితే చాలా మిస్ అవుతానండి నేనైతే. చిన్నప్పుడు అంతా పిన్ని పిన్ని అని నా చుట్టే తిరుగుతూ ఉండేవాడు. ఇంకా మా మమ్మీ పట్టుకొని ఇంకా వాడినే చూసుకుంటుందండి. ఇంకా కానీ ఒళ్ళో మా వాడు పడుకునే ఉన్నాడు. నాకు అసలు ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి. కూర్చొనే ఉన్నాను అంతసేపు. ఇంక వచ్చాకైతే రిలాక్స్ అవుతున్నాను. ఇక నుంచి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ అయితే తీస్తానండి. సో మీకు ఎప్పుడు చూపించలేదు కదా. సో మా మమ్మీ వాళ్ళ హౌజు, ఇక్కడ వెదరు అంతా చాలా బాగుంటుందండి. ఇంకా మా చిన్నోడైతే రాగానే కీకలు పెట్టేసి స్టార్ట్ చేశాడు. చల్లగా ఉందండి ఇక్కడైతే. కరీంనగర్ అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. సో బాగా చల్లగా ఉంది. ఇంకా మా హరి అయితే చూడండి పాపము మేము ఎప్పుడు వస్తామా అనేసి పడుకోకుండా మరి అలా వెయిట్ చేస్తూనే ఉన్నాడు. సో ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే చూసారా, మా రిషిబాబు అయితే మా డాడీతో వాకింగ్కి వెళ్ళిపోయాడండి మార్నింగ్ మార్నింగే. అసలు చూడండి ఇక మా వాడు ఇంకా మొత్తం తాత తాత అని మా డాడీ చుట్టే తిరుగుతూ ఉన్నాడు. సో ఇక్కడికైతే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. సో రేపటి నుంచి అయితే మంచి మంచిగా వ్లాగ్స్ పెడుతూ ఉంటాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.